Hello beautiful ladies, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? ఈ stitching నేర్చుకోవాలనిపిస్తుంది కదా, కానీ అది చెప్పినప్పుడు బుర్రలోకి ఎక్కదు. నాకు కూడా ఇలాగే జరిగింది. ఫస్ట్ టైం మా అత్తయ్య నాకు stitching నేర్చుకో, ఇంట్లోనే ఉంటావు కదా, పిల్లలకి పనికి వస్తుంది అన్నప్పుడు నాకు అంతగా ఇంట్రెస్ట్ లేదు ఫస్ట్ పాప పుట్టినప్పుడు. బట్ సెకండ్ పాప పుట్టినప్పుడు మనకు అంగన్వాడీ ఉంటుంది కదా, అంగన్వాడీలో స్టిచ్ చేపించే వాళ్ళు, అంటే చిన్న చిన్న బట్టలు స్టిచ్ చేపించే వాళ్ళు. సో ఇంటి దగ్గరే కాబట్టి వెళ్ళాను. ఫస్ట్ టైం మా చిన్న పాప ఒక లెహెంగా వేసుకుంది, నేను ఫస్ట్ టైం కుట్టాను. ఒక దుపట్టా ఉండే, పెద్ద దుపట్టా, దాంట్లో నేను మా పాపకు కుట్టాను అనమాట. చాలా మంది అంటారు ఫస్ట్ టైం కుట్టినప్పుడు బ్లాక్ కుట్టొద్దు అనేసి, కానీ నేను ఫస్ట్ టైం కుట్టడమే black colour blouse and white colour lehenga అయితే కుట్టాను మా పాపకు. సో నేను ఇప్పటికి కూడా మర్చిపోను, అంత బాగా అనిపించింది మా పాప. ఇంకా తర్వాత కష్టపడ్డాను, చాలా ట్రై చేశాను. బట్ అంగన్వాడీలో తెలిసిందే కదా, అంత మనకు సపోర్ట్ అయితే చెయ్యరు వాళ్ళు. సో వారానికి ఒక మిషన్ చేయడము అంటే వారం వరకు వెయిట్ చేయాలి మిషన్ నేర్చుకోవాలంటే. ఒక్క లెహెంగాని నేను ఆల్మోస్ట్ వన్ మంత్ కుట్టాను, ఎందుకంటే మన టర్న్ వచ్చేసరికి వన్ వీక్ అవుతుంది. సో మా అత్తయ్యకు చెప్పాను, stitching అయితే నాకు ఇంట్రెస్ట్ ఉంది అత్తయ్య, మరి కానీ అక్కడ సరిగ్గా నేర్పించడం లేదు, ఎండల పోయినా వాళ్ళు వచ్చేవాళ్ళు కాదనమాట, బయట నిలబడే వాళ్ళము, తను వచ్చేంత వరకు వెయిట్ చేసేవాళ్ళము. ఎండాకాలంలో బయట వెళ్ళి నిలబడాలంటే అసలు ఎండ చుక్కలు కనిపించేవి. మాకప్పుడు దోశలు ఇలాంటి షాప్ అయితే ఉండేది ఫ్రెండ్స్. సో ఇంట్లో దోశ పిండి రుబ్బి ఇంత పని చేసుకొని వెళ్ళేదాన్ని. పాప ఇంకా అప్పుడు ఎల్కేజీ వెళ్ళలేదనమాట. సో తనకు తినిపించి పండిపించి అన్ని పనులు చేసుకొని వెళ్ళేదాన్ని. మళ్ళీ తను లేసే టైంకి నేను వచ్చేదాన్ని అనమాట. వచ్చిన తర్వాత మళ్ళీ ఇంట్లో పిండి రుబ్బడం అవన్నీ పనులు చేసుకునేదాన్ని. ఇంకా అదైతే అక్కడికి ఆగిపోయింది. మా అత్తయ్యకు చెప్పాను, అత్తయ్య అక్కడ బాగానే నేర్పిస్తున్నారు కానీ అస్సలు మిషన్ దొరకడం లేదు, నాకు నేర్చుకోవాలని అయితే ఉంది కానీ సరిగ్గా చెప్పట్లే చెప్పడం లేదు అంగన్వాడీలో అని ఇలా చెప్పాను. సరే బయట ఎక్కడన్నా నేర్చుకోమని చెప్పిందన్నమాట అత్తమ్మ. నేను మిషన్ ఇప్పిస్తాను, బయట ఎక్కడన్నా నేర్చుకో అని అన్నారు. సరే అన్నాను. సో తర్వాత ఏమైందంటే మా ఆడబడుచు అప్పుడు కన్సీవ్ అయ్యారనమాట. తన డెలివరీకి వచ్చినప్పుడు ఆ అప్పట్లోనే నాకు ఇలా అంతా జరిగింది. మా వారిని అడిగాను, అడిగితే ఇప్పుడు అక్క ఉంది కదా ఇంట్లో, తర్వాత ఎప్పుడన్నా నేర్చుకు నేర్చుకో, ఇప్పుడైతే వద్దన్నారు. సరే అనేసి అక్క వెళ్ళిపోయిన తర్వాత ఒక సిక్స్ మంత్స్ వెయిట్ చేశాను. మా చెల్లి పెళ్ళి అయిపోయింది, సమ్మర్ అయిపోయింది. అప్పుడు మా పాప ఎల్కేజీకి వచ్చిందనమాట. ఎల్కేజీకి వచ్చిన తర్వాత అంటే నువ్వు నేర్చుకునేంత వరకు మనం ఫైవ్ థౌజండ్ పే చేస్తే నీకు మొత్తం బ్లౌజ్, ఓన్లీ బ్లౌజ్ stitching కే ఫైవ్ థౌజండ్ తీసుకున్నారు. అరౌండ్ టూ థౌజండ్ ఫోర్టీన్లో మాట ఇది. నేను ఏంటంటే మళ్ళీ వెళ్ళి అడిగాను, నేను ఎక్కడ స్టిచ్ చేసుకుంటానో తనని అడిగాను అనమాట. సో తను ఏంటంటే అప్పటికి ఓన్లీ సిక్స్ మంత్స్ అయినా రేట్ మాత్రం ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ థౌజండ్ చెప్పింది. ఎయిట్ థౌజండ్లో ఫైవ్ థౌజండ్ అడ్వాన్స్ పే చేయాలి, వన్ అవర్ వన్ అవర్ మాత్రం కంపల్సరీ కూర్చోవాలని చెప్పారు. సరే అని చెప్పాను. పేపర్ కటింగ్ స్టార్టింగ్లో నేర్పిస్తాను అని చెప్పింది.
ఈ వీడియో
వీడియో ఎందుకు చేశానంటే ఎవరికైనా కానీ నేర్చుకోవాలని ఉంటుంది, బట్ నేర్చుకోలేరు కదా, వాళ్ళకి మోటివేట్ అవుతుంది అనేసి ఈ చిన్న వీడియో అయితే చేశానండి. సో ఎవరికన్నా కొంచెం హెల్ప్ఫుల్ అనిపించినా సరే లైక్ అయితే చేయండి, నచ్చితే కానీ సబ్స్క్రైబ్ నచ్చితే గనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్.
నేను ఇక్కడ చెప్పాలనుకుంటుంది ఏంటి అంటే, ఫస్ట్ టైం మనకు అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు, stitching నేర్చుకోవాలని మనసులో ఉన్న మన బుర్రలకు ఎక్కదనమాట. అప్పుడు మీరు ఏమనుకుంటారంటే మీ పాప కోసం నేర్చుకుంటున్నాను, మా పాప నేను కుట్టిన ఫ్రాక్ వేసుకుంటే ఎలా ఉంటుంది, సో మీరు ఆ మైండ్ సెట్తోనైతే నేర్చుకోండి. హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను, మీ బుర్రలోకి ఎక్కుతుందండి. సో నా పర్సనల్గా నాతో జరిగిన ఎక్స్పీరియన్స్ ఇదే.
stitching నేర్చుకోవడం వల్ల మీరు మీ హస్బెండ్కి అయితే హెల్ప్ చేసినట్టే ఫైనాన్షియల్గా.
ఇప్పుడు బయట stitching చేసుకోవడానికి అమౌంట్ అయితే బాగానే ఉంది, ఎందుకంటే అంత కష్టం కూడా ఉందిలేండి. ఈ stitching చేయడం వల్ల బ్యాక్ పెయిన్స్ కూడా వస్తుంటాయి అండ్ హెడేక్, ఇంకా మెంటల్ ప్రెషర్ అయితే చాలా ఉంటుంది. ఈ ఫెస్టివల్కి ఇవ్వాలి అంటే ఈ ఫెస్టివల్కి కంపల్సరీ ఇవ్వాలి. సో ఆ ప్రెషర్ అన్ని తట్టుకొని stitching చేయాలంటే పెద్ద విషయము, స్పెషల్లీ బుటిక్ నడిపించే వాళ్ళు కానీ షాప్స్ నడిపించే వాళ్ళకు. ఇంట్లో నార్మల్గా కుట్టుకునే వాళ్ళకు కూడా ప్రెషర్ ఉంటుంది, పిల్లల్ని చూసుకోవాలి, ఇంట్లోని చూసుకోవాలి, stitching చేయాలి. సో వాళ్ళు తీసుకున్నంత ఎక్కువేం తీసుకోరండి, వాళ్ళకు కష్టం ఎంత పడుతుందో అంతే తీసుకుంటారు. సో మనకేంటంటే మనకి ఇప్పుడు అన్నీ పెరిగిపోయాయి కాబట్టి అవి కొంచెం ఎక్కువ అనిపిస్తుంది. శారీకి త్రీ హండ్రెడ్ అయినా బ్లౌజ్కి కూడా త్రీ హండ్రెడ్ అవుతుంది కదా. సో అట్లాంటప్పుడు మీ వరకే మీరు నేర్చుకోండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయితే వస్తుందన్నమాట. వేరే కో వేరే వాళ్ళ కోసము వేరే వాళ్ళకి స్టిచ్ చేద్దామని అస్సలు నేర్చుకోవడం నేర్చుకోవడం కూడా అవసరం లేదు. ఇవాళ రేపు మన పిల్లలకి మనం కుట్టుకుంటే చాలు, మనం మన లెహంగాలు కానీ మన మన బ్లౌజులు కుట్టుకున్న మనము ఇంట్లో డబ్బులు సేవ్ చేసిన వాళ్ళమే అవుతామన్నమాట. ఫైనల్గా అయితే నేర్చుకున్నాను. బ్లౌజ్ అయితే చాలా ఈజీ మెథడ్లో నేర్పించింది. ఇప్పుడైతే నాకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ అనమాట. పిల్లల ఫ్రాక్స్ కూడా పర్ఫెక్ట్గా నేర్పించు నేర్చుకు నేర్చుకున్నాను. సో మా ఇంట్లో మిషన్ ఉందన్నమాట. టెన్త్ నుంచే నేను మిషన్ అయితే కుడతాను. నాకు కుట్టడం రాదు, బట్ కాళ్ళతోని తొక్కేదాన్ని. మా అత్తకు ఆపరేషన్ అయింది. సో తనకేందంటే కాళ్ళ మీద బరువు పడొద్దు అంటే మేమేమో కాళ్ళతో తనకు ప్రెషర్గా ఇలా హెల్ప్ చేసేవాళ్ళము. సో తను ఏంటంటే మిషన్ కుట్టుకునేది. సో కంపల్సరీ అట్లా అనేసి నాకు తను ఇలా కుట్టు, ఇలా స్ట్రేట్గా వెయ్యి అనే వరకు నాకు మిషన్ ఎలా కుట్టాలి, ఎలా ఆపాలి అనేది టెన్త్ ఇంటర్లోనే నాకు వచ్చిందనమాట.
సో స్టిచ్
stitching నేర్చుకునేటప్పుడు నాకు కుట్టడానికి పెద్ద టైం ఏం పట్టలేదు, కష్టపడ్డాను.
సో చాలా
అప్పట్లో ప్రిన్స్ కట్లు, బోట్ నెక్లు అట్లాంటివి ఏమో అంత ట్రెండింగ్లో లేవు. సో తను నాకు నేర్పియలేదు, నేను నేర్పియమని అడగలేదు. తర్వాత వేరే వాళ్ళని అడిగాను ప్రిన్స్ కట్ నేర్పియమంటే పర్ మంత్ త్రీ థౌజండ్ అన్నారనమాట.
సో ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్, మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి.
డి
జనరల్గా అయితే నేను ఇంట్లోనే ఉంటాను, ఒక హౌస్ వైఫ్ని. ఇంట్లో పనులన్నీ చేసుకున్నాక పిల్లల బట్టలు కుట్టుకుంటాను.
నా బ్లౌజులు మా పిల్లలు
పిల్లల కోసం ఇలాంటి కొత్త కొత్త డిజైన్స్ కానీ మా పిల్లల సైజ్వి నేను ఎలా స్టిచ్ చేసుకుంటాను అనేసి నేనైతే మన ఛానల్లో చూపిస్తాను. ఇంకా నేనైతే ఇంట్లోనే వర్క్ చేసుకుంటూ మా పిల్లలకి కుడతాను. సో నేను stitching చేసుకో చేయడానికి కారణం ఫస్ట్ అయితే మా పాప, సెకండ్ అయితే అత్తయ్య. పాప కోసం నేర్చుకున్నాను. అత్తమ్మ పంపడం వల్లనే నాకు stitching మీద ఇంట్రెస్ట్ అయితే వచ్చింది. అంటే లక్ష్మీ టైలర్స్, సో అక్క షాప్ పేరు లక్ష్మీ టైలర్స్ అన్నమాట. ఆ షాప్లో అయితే నేను నేర్చుకున్నాను. తను ఎంత బాగా స్టిచ్ చేసిందో అంత బాగా చెప్పింది. చాలా ఈజీ మెథడ్ తనది, ఎక్కువ ఫార్ములాలు అట్లాంటివి అయితే ఉండయి. సో ఎవరన్నా కానీ చంపాపేట కానీ సరూర్నగర్ అటు సైడ్ ఎవరైనా నా వీడియో చూస్తున్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఈ
వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఎవరికైనా న్యూ మదర్స్ కానీ stitching నేర్చు నేర్చుకునే వాళ్ళకి కానీ హెల్ప్ఫుల్ అవుతుంది, మోటివేట్ అవుతారని ఒక చిన్న చిన్న ఆశతోనైతే చేశానండి. సో ఎవరికైనా హెల్ప్ఫుల్ అయితే కనుక కామెంట్ చేయండి. నచ్చితే కానీ సబ్స్క్రైబ్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much for watching.